అది ఓ పురాతన దేవాలయం. అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన ఈ ఆలయంలో భావనారాయణ స్వామి కొలువుదీరారు. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏటా రెండుసార్లు స్వామివారిని ఆ సూర్య భగవానుడు అభిషేకిస్తారు. ఆ సమయంలో భావనారాయణ స్వామి బంగారు వర్ణంలో మెరిసిపోతుంటారు. ఈ అద్భుత దృశ్యాన్ని చూసేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భారీ ఎత్తున భక్తులు తరలివస్తారు. ఇంతకు ఈ అద్భుతం ఎక్కడనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి.
త్రేతాయుగంలో ఈ ప్రాంతం గుండా లంకకు వెళ్తున్న శ్రీరాముడు గంధపురిలోని గరుత్మంతుని తల్లి వినతాదేవికి కలియుగంలో భూ నీలాసహిత భావనారాయణ స్వామిగా అవతరించి ప్రజలను అనుగ్రహించమని కోరినట్లు పురాణాలు చెబుతున్నాయి. నాటి గంధపురి గ్రామమే కాలక్రమేణా గాంజంగా మారి పెదగాంజాం, చిన్నగాంజాంగా అభివృద్ధి చెందింది. ప్రస్తుతం బాపట్ల జిల్లా పరిధిలో ఉంది. చరిత్రకు నిలువెత్తు సాక్ష్యంగా నిలిచిన పురాతనమైన భావనారాయణ ఆలయ ముఖమంటపాన్ని ఎనిమిదవ శతాబ్దంలో చోళరాజులు నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఖగోళ శాస్త్రం, ఆగమశాస్త్రం, వాస్తుశాస్త్రం ప్రకారం ఈ ఆలయం నిర్మితమైంది. ఇక్కడ కనిపించే శిల్పకళ సందర్శకులను ఇట్టే కట్టిపడేస్తుంది. విశాలమైన ఆలయ ప్రాంతం, చుట్టూ ఉండే కొబ్బరి చెట్టు ఈ ప్రాంతాన్ని ఆహ్లాదకరంగా మార్చేశాయి. సంవత్సరంలో రెండుసార్లు ఇలా సూర్యకిరణాలు స్వామివారి మీద పడినప్పుడు స్వామివారు మరింత శక్తివంతుడిగా మారుతాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ సమయంలో స్వామివారిని దర్శించుకుంటే భక్తులు కోరిన కోరికలు తీరుతాయని విశ్వాసం. సూర్యుడు ఉత్తరాయణం నుంచి దక్షిణాయనంకి మారడం వల్ల ప్రతి సంవత్సరం మార్చి నెలలో ఒకసారి, అక్టోబర్లో మరోసారి ఇలా సూర్యకిరణాలు ఆలయంలోని దేవుడిని రెండుసార్లు తాకుతాయి. గర్భగుడిలోని స్వామివారి మూల విరాట్టును ఆ దివాకరుడు తన లేలేత కిరణాలతో స్పృశించాడు. ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఇరవై నిమిషాల పాటు ఆ సూర్యనారాయణుడు స్వామివారి ఆపదమస్తకం అభిషేకించాడు. ఈ అద్భుత ఘట్టాన్ని చూసేందుకు స్థానికులతో పాటు చుట్టుపక్కల గ్రామాలు, జిల్లాల నుండి భక్తులు వచ్చారు. సూర్యుని కాంతులతో బంగారు వర్ణంలో మెరిసిపోతున్న స్వామిని చూసే భక్తులు తరించారు. సూర్యోదయానికి ముందే గుమిగూడిన భక్తులు దేవుడి పాదాలను తాకుతున్న కాంతిని చూసి పరవశించిపోయారు. అనంతరం భక్తులు భావనారాయణ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ సూర్యకిరణాలు మార్నింగ్ ఆరు గంటల నుంచి మొదలవుతున్నాయి. చాలా బాగా జరిగినాయండి. మేము కనులారా వీక్షించాము. చాలా ఆనందంగా ఉందండి. చాలా అసలు చెప్పడానికి వర్ణనాతీతంగా ఉంది. వేరే వాళ్ళ ద్వారాగా తెలుసుకుని వచ్చామండి. చాలా బాగుంది, అసలు చాలా అద్భుతంగా ఉంది. అసలు భావనారాయణ స్వామి ఆ నాయన అనుగ్రహం కరుణా కటాక్షించాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ఈ అపురూప దృశ్యాన్ని చూసి భక్తులు పులకరించిపోయారు. ఈ సూర్యకిరణాలు స్వామివారిని తాకిన అన్ని రోజులు గ్రామస్తులు నిర్విరామంగా హరినామ సంకీర్తన చేస్తారు. తిరువనంతపురం నుండి తీసుకువచ్చి ప్రతిష్ఠ చేసిన అనంత పద్మనాభ స్వామి భక్తుల కొంగు బంగారమై విరాజిల్లుతున్నారు.
ఆలయ గాలిగోపురం నుంచి సుమారు వంద మీటర్ల దూరంలో అతి తక్కువ ఎత్తులో ఉన్న ముఖద్వారం నుంచి సూర్యకిరణాలు గర్భగుడిలో ఉన్న స్వామిని తాకడం ఇక్కడ విశేషమని అర్చకులు రాఘవాచార్యులు తెలిపారు.
గరుత్మంతుడు తల్లి అయినటువంటి వినతాదేవి ఇక్కడ గంధపు వనంలో కూర్చొని తపస్సు చేయగా ఆమె యొక్క భావమే నారాయణుడుగా ఉద్భవించాడని అగస్త్య మహాముని సముద్రపు ఒడ్డున వెళుతూ స్వామివారిని అక్కడ దివ్యమైనటువంటి వెలుగును చూచి ఆయన బయటకు తీసి మరలా ప్రతిష్ఠ చేయటం చేత సూర్యకిరణాలు పడుతున్నాయని, ప్రతి ఆరు నెలలకి కూడా వారం రోజులు సూర్యకిరణాలు స్వామివారిని ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణుడు పరోక్ష దైవమైన భావనారాయణుడిపై అభిషేకంలాగా ఆపాద మస్తకం కిరీటం నుంచి కూడా పాదాల వరకు ఆరున్నర నుంచి ఉదయం ప్రాతకాలంలో ఆరున్నర నుంచి ఆరు ముప్పావు లోపు ఈ సూర్యకిరణాలు పడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం కూడా సూర్యకిరణాలు నాలుగైదు రోజుల నుంచి పడుతూ ఉన్నాయి.
అగస్త్య మహాముని నిర్మించిన ఆలయంలో స్వామివారిని మళ్లీ ప్రతిష్ఠించడం వల్ల సూర్యకిరణాలు ఇలా పడతాయని ఆర్యులు చెప్తున్నారు. వేద ప్రమాణాల ప్రకారం దీనిని ఆపద స్నానం అంటారు. ఇలా భావనారాయణ స్వామి పాదాలను మార్చి అక్టోబర్లో మాత్రమే తాకే సూర్యకిరణాల దృశ్యాన్ని ఖగోళ శాస్త్రంలో ఒక గొప్ప రహస్యంగా భావించవచ్చు. ఇటువంటి సమయంలో స్వామివారు అత్యంత శక్తివంతంగా ఉంటారు. ఈ సమయంలో స్వామివారిని దర్శించుకున్న వారి కోరికలు నెరవేరుతున్నాయని భక్తులు చెబుతున్నారు.